విజయవాడ దుర్గమ్మ గుడికి వెళ్ళే ముందర ఖచ్చితంగా ఈ వీడియోని అయితే చూ లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో మీకు అదిరిపోయే ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందుకైతే తెస్తాను. సో లేట్ ఎందుకు, ఇంకా ఒక లైక్ కొట్టి నాకు మోటివేషన్గా ఉంటుంది. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి ఒకే ఒక లైక్ కొట్టేస్తారనుకుంటున్నాను. లోపలికైతే మొబైల్స్ అయితే అసలు అలో ఉండదు, గుర్తుపెట్టుకోండి. లోపలికైతే మొబైల్స్ అయితే అసలు అలో ఉండదు. కీలుడు తపస్సు చేసి మన అమ్మవారిని అయితే కిందికి తీసుకుని వస్తాడు. తన తపస్సుకు మెచ్చిన అమ్మవారు వెంటనే నీకు ఏమి కావాలి నాయనా అని అడుగుతుంది. దానితో కీలుడు ఏమని చెప్తాడంటే, నువ్వు నా హృదయంలోనే ఉండాలమ్మా అని కోతకైతే కోరతాడు. అమ్మవారు రాక్షస సంహారమైన తర్వాత నేను నీ హృదయానికి వస్తానని మాటిస్తుంది. కీలుడిని నువ్వు వెంటనే కొండగా మారిపో, నీపైన నేను చేరదీరుతాను అని చెప్తుంది అనమాట. దాంతో కృష్ణానది దగ్గరికి వెళ్ళి మన కీలుడైతే నా ఒక పెద్ద కొండలాగా మారుతాడు. అదే కీలాద్రి పర్వతం. అర్థమైంది అనుకుంటున్నాను. మహిషుని చంపేసిన తర్వాత డైరెక్ట్గా కీలాద్రి పర్వతానికి వెళ్ళి దేవతగా మారుతుంది. దానితో ఇంద్రుడు, ఎంతోమంది దేవతలు కీలాద్రి పర్వతానికి తనని చూడడానికి వస్తారు. చూస్తున్నారు కదా గొప్పతనం. భక్తుడికి ఇచ్చిన మాట కోసం ఇంకా తను కొండలోనే ఉండడంతో బ్రహ్మ కూడా శివుడిని జ్యోతిర్లింగం కూడా ప్రదర్శిస్తాడు. కానీ తను ఒక ఆది పరాశక్తి, ఆ దేవత ముందు ఎవరు నిలబడలేరు అనమాట. అంత పవర్ఫుల్ గాడ్. కానీ ఆ భక్తులు ఎవరు ప్రతి ఎవరు దర్శించుకోవడానికి అవ్వలేదు, ఓన్లీ దేవుళ్ళు మాత్రమే దర్శించుకుంటా ఉన్నారు. దాంతో శంకరాచార్యులు
శ్రీచక్రం పెట్టి అదైతే చాలా పెద్ద కథ అన్నమాట. శ్రీచక్రం పెట్టడం వల్లే మనం కూడా దర్శనం.
దర్శించుకోగలుగుతాం, లేదంటే ఆ శక్తిని మనం తట్టుకోలేము అనమాట. ఎందుకంటే దేవతలు మాత్రమే దర్శించుకునేంత శక్తి, అర్థం చేసుకోండి ఎంత గొప్పతనం. శంకరాచార్యుల వల్ల ఎంతోమంది ప్రజలు దర్శించుకోవడం మొదలుపెట్టారు. అలానే మన జ్యోతిర్లింగమైన మల్లేశ్వర స్వామి అంటే మన శివుడి రూపం కూడా అక్కడైతే పునర్ప్రదర్శన చేసి ప్రతి ఒక్కరూ భక్తులు హ్యాపీగా వచ్చేసి దర్శనం చేసుకోవడం మొదలుపెట్టారనమాట. మన ఆదిశంకరాచార్యులు ఆ పీఠం పెట్టకపోయినంటే అసలు కోపం అనేది తగ్గిండదు అనమాట మన దేవతకి. దాంతో ఎవరు అసలు ఎవరు రాలేరనమాట. కాబట్టి ఆదిశంకరాచార్యులు ఇదే కాదు, ఎంతో గొప్ప గొప్ప పనులు కూడా చేశాడు. ఆయన ఒక్కసారి స్మరించుకుందాం. మహాభారతంలో కూడా అర్జునుడికి ఎంతో తపస్సు చేసుకొని తన ఎన్నో అస్త్రాలు కూడా పొందాడనమాట. ఎన్నో అంటే రెండే అనుకోండి. ఒకటి వచ్చేసి అమ్మవారి చేతిలో మీదుగా, ఇంకోటి ఇంద్రుడి చేతుల మీదుగా, రెండు అస్త్రాలను ఇక్కడే పొందాడని చరిత్ర అయితే ఉందన్నమాట.
మనం బొమ్మను చూసినట్లయితే నాలుగు అడుగులు ఉంటుంది, ఎనిమిది చేతులు అయితే ఉంటాయి. ప్రతి దాంట్లో ఒక ఆయుధం అయితే ఉంటుంది. మిడిల్లో ఉండే శూలం
మహిషాసురుని చంపిన శూలం అనమాట. ఎందుకంటే ఎవరు చంపలేరు, అలాంటి చంపిందంటే చాలా గొప్ప కాబట్టి చాలా ఆది పరాశక్తి అంటారు. ఆది పరాశక్తి బొమ్మ అంటారు కదా, అది ఇదే అనమాట. కాబట్టి చాలా పవర్ఫుల్ గాడ్ అనమాట కనకదుర్గ. చరిత్ర అయితే ఎంతో ఉంది, తెలియకపోతే తెలుసుకోండి. ఆది శంకరాచార్యులు పెట్టిన శ్రీచక్రం వల్లే మనం మనుషులు అందరం కూడా దర్శనం చేసుకోగలుగుతాం. సో లేట్ ఎందుకు, ఇంక వీడియో లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.